Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హీరో rajtarun కేసులో రోజు కొత్త మలుపు తిరుగుతోంది. సో rajtarun గారి మీద ఇప్పటికీ నార్సింగిలో కేసు అయితే స్టార్ట్ అయిపోయింది. అయినా కూడా ఇంత ఫైట్ చేస్తున్నా కూడా లావణ్య నిన్న సూసైడ్ నోట్ అనేది మీడియా వాళ్ళందరికీ పంపించినట్టు తెలుస్తుంది. అసలు ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంది, కారణం ఏంటి? ఇంత ఫైట్ జరుగుతుంది, ఆమెకు తరపున లాయర్ కూడా తనకి సపోర్ట్ చేస్తూ తనకి న్యాయం జరిగేటట్టు చూస్తున్నారు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంది? ఈరోజు ప్రస్తుతం మనము వాళ్ళ ఫాదర్ దగ్గర ఉన్నాము. మరి తనేమంటున్నారో ఒకసారి తనతో మాట్లాడదాము. సార్, అసలు ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంది, కారణం ఏంటి అసలు?
దానికంటే కారణము ఒక అడ్వకేటు తన గురించి నీచనంగా మాట్లాడాడంట. 2 సార్లు ఎలా అనకూడదు. నేను చెప్పనీకి నాకు చండాలంగా ఉందమ్మా. తను ఒక హోదాలో ఉండి అడ్వకేట్ ఉండి మాట్లాడొచ్చు. కానీ ఒక ఆడపిల్ల విషయంలో 2 సార్లు ఎలా బిహేవ్ చేశాడో, ఎంత రచ్చరచ్చ చేశాడో, అది ఎన్న మహిళ ఎవరైనా అంత చేసుకుంటుందమ్మా. దాని కర్త కర్మ అడ్వకేట్ బెదిరించాడు. ప్లస్ మళ్ళీ
మీకు వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారని ఎప్పుడు తెలిసింది? పెళ్లి కూడా చేసుకున్నారు అంటున్నారు, 2 సార్లు అబార్షన్ అయింది అంటున్నారు. సో ఆ విషయాలన్నీ మీకు తెలుసా? మీకు ఎప్పుడు తెలుసు?
పాప చెప్తూ ఉండేదమ్మా, మేము వింటూ ఉండేవాళ్ళం. తెలుసు కానీ ఒకటైతారని అనుకుంటాం, ఇట్లా అవుతుందని అనుకోలేదు.
ఓకే, అంటే ఇప్పుడు ఏంటంటే ఈ ఇష్యూ స్టేషన్కి రాకముందు వాళ్ళ పేరెంట్స్తో మీరు మాట్లాడారా? మరి ఇట్లా అబార్షన్స్ అయినాయి, పెళ్లి చేసుకున్నారు,
అది మా గురించి మాట్లాడలేదు కానీ మామూలుగా మేము మాట్లాడుతూ ఉంటామండి. వాళ్ళ పేరెంట్స్ మేము మాట్లాడతాం, మేము వాళ్ళతో మాట్లాడతాం. ఇట్లా వాళ్ళిద్దరు ఒకటి కావాలని చూస్తున్నామమ్మా మీ మీడియా ద్వారా.
ఓకే, ఫైనల్గా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
వాళ్ళిద్దరు ఒకటి కావాలి మాకు. వాళ్ళ ఆస్తులు అవసరం లేదు, వాళ్ళ బిల్డింగ్ అవసరం లేదు, వాళ్ళిద్దరు ఒకటి కావాలండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.